ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాశక్తి యాగంలో భాగంగా 9వ తేదీ అక్టోబర్ నెలలో బుధవారం నాడు అమ్మవారిని మనందరికీ చదువులని జ్ఞానాన్ని అనుగ్రహించే చదువుల తల్లిగా మహాసరస్వతిగా అలంకరించుకుంటాం. ఆ రోజు మూలా నక్షత్రం అమ్మవారిని ఆరాధించుకుంటాం. ఆ రోజు అమ్మవారిని సరస్వతీదేవిగా అర్చించుకుంటాం. ఆ రోజు అమ్మవారికి మనం 1,00,000 ఫలార్చన, 1,00,000 ఫలాలతోటి అర్చన. ఫలము అని అంటే మనము అరటిపళ్ళు తెచ్చి అవన్నీ అమ్మవారి దగ్గర అదంతా రకరకాలుగా ఇబ్బంది పడకుండా మీకు తోచింది మీరు నారింజ పండు ఇది గజనిమ్మ పండు తెస్తారా, లేదా కమలా తెస్తారా, బత్తాయి తెస్తారా, లేదు ఒక ఆపిల్ పండు తెస్తారా, అలాగా ఒక 2 పళ్ళు తెస్తే చాలు. మీరు అరటిపళ్ళు కాకుండా ఏదైనా 2 పళ్ళు తెస్తే ఇది తీసుకుని అమ్మవారికి సమర్పించి మళ్ళీ మీకే ఇవన్నీ కూడా ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. యావత్ ప్రపంచంలో మన తెలుగు వారందరూ కూడా ఎక్కడ ఉన్నా kakinada తరలి వచ్చేలా ఈ మహాశక్తి యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా స్వాగతం పలుకుతూ మీరందరూ ఇందులో పాల్గొని తరించాలని ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.